రేవంత్ రెడ్డి పరిపాలన?
మంచిగా ఉందన్న. సంవత్సరం పరిపాలన అయితే బాగానే ఉంది.
ఉమ్.
ఇంకోటి డెవలప్మెంట్ చేద్దాము kodangal నియోజకవర్గాన్ని అని ఆయన తాపత్రయపడతా ఉన్నాడు.
ఉమ్.
బీఆర్ఎస్ నాయకులు మాత్రం ఖచ్చితంగా అడ్డుకుంటున్నారు. ప్రతి వాళ్ళు రైతులు ముందరికి వచ్చి భూమి ఇయ్యనీకి వచ్చినా కానీ రైతుల్ని కాకుండా వేరే వాళ్ళని బీఆర్ఎస్ లీడర్లని వాళ్ళని వీళ్ళని పంపించి ఇది చేస్తూ ఉన్నారు వాళ్ళు.
ఉమ్. అదే బయట మరి టాకు congress వాళ్ళే లోపల లోపల కొట్లాటలు పెట్టించి.
congress ఎందుకు చేస్తుందన్నా? గవర్నమెంట్ ఉన్నది కదా, గవర్నమెంట్ ఉన్నది, గవర్నమెంట్ వాళ్ళు చేసేది గవర్నమెంట్. ఇప్పుడు గవర్నమెంట్ చేస్తే congress వాళ్ళు బేకాని ఎందుకు అడ్డుకుంటారు?
అంటే రేవంత్ రెడ్డి పడనోళ్ళు కొంతమంది లోపల లోపల చేస్తున్నారని.
రేవంత్ రెడ్డికి ఎందుకు పడరు? kodangal నియోజకవర్గం గెలిపించిందే రేవంత్ రెడ్డిని, సీఎం చేసిందే kodangal నియోజకవర్గం కదా.
ఉమ్. ఆ.
రేవంత్ రెడ్డి ఇది ఎందుకు అడ్డుకుంటారు ఆయన?
మరి అంత పెద్ద ఎత్తున పోరాటాలు చేసి మొత్తం రాష్ట్రపతి వరకు పోయింది కదా మ్యాటర్ అది.
అవును పోయింది. బీఆర్ఎస్ వాళ్ళు క్యాండిడేట్లను తయారు చేసి పెట్టి ఇది చేసిర్రు అంతే.
ఆ. ఆ కొట్లాటలో బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు.
అంతే, మొత్తం వాళ్ళే చేసింది, మొత్తం వాళ్ళే.
ఆ. ఆ.
ఆడ ఏముండదు.
ఓకే.
ఇప్పుడు రైతులు ఏని కూడా ఇప్పుడు 5 లక్షలకు ఎకరా పోతుంది అన్నప్పుడు 10 లక్షలు ఇస్తాము ఉద్యోగం ఇస్తామంటే రైతులు ఎందుకు ఇయ్యరు?
ఉమ్.
ఇంకోటి ఫార్మా కంపెనీ ఉద్యోగం అంటే ఇప్పుడు ఒక కొడుకున్న ఇప్పుడు నీ ఉద్యోగం చావుడికి కదా నీవు వీడికి వచ్చింది.
అవును. అవును.
అదే ఉద్యోగం నీ కొడుకుకో నీ తమ్మునికో అన్నకో దొరికితే ఉన్న ఊళ్ళో వస్తే ఈ నియోజకవర్గంకి వెళ్ళిపోయే అందరు లేబర్లు కూడా వర్క్ చేసుకోగలుగుతారు కదా.
ఉన్న ఊర్లో వస్తే. అవును.
వాళ్ళు కావాలని మొత్తం మీద రచాయితము అని రేవంత్ రెడ్డి ఈ నియోజకవర్గంలో బ్లేమ్ చేయాలనే ఆలోచనతో అట్లా చేసిర్రు తప్ప ఇంకా దాంట్లో ఎలాంటిది ఏం లేదు.
కరెక్టే. ఉమ్. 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 అంటే మీరు ఏ పార్టీకి సంబంధం లేదు.
యా పార్టీకి సంబంధమే లేదు అసలు, నాది పార్టీ కాదు.
ఉమ్. అది.
సీఎం ఇప్పుడు ఓసారి మార్పు కోరుకుందాం మనం. మార్పు కోరుకున్నాక డెవలప్ చేద్దాము అనే ఆలోచనలో ఆయన ఉంటే వీళ్ళేమో ఇట్లా చేస్తారు.
ఉమ్. ఓకే.
ఎట్లా చేయాలి? ఆయన ఇప్పుడు గెలిచినప్పటి నుంచి ఇంకా నిన్ను దిప్పుతాం, నిన్ను దిప్పుతాం, నిన్ను దిప్పుతాం.
ఆ. ఎవరు మిగతా పార్టీలు?
బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ మిగతా పార్టీలు.
ఉమ్.
అరే ఒకసారి అవకాశం వచ్చింది కదా, ఓపిక పట్టి చేస్తాడా చేయడా చూస్తాం కదా.
అవును. ఉమ్.
మళ్ళీ ఒకసారి నెక్స్ట్ టైం నిలబడితే మళ్ళీ అయితే ఎందుకు వేస్తాం ఓట్లు?
అవును.
ఏం కదా, అంతే కదా.
అంటే చేస్తే వేస్తారు, చేయకపోతే లేదు.
అవును మరి ఆయన డెవలప్ నియోజకవర్గం నుంచి 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించారు. నన్ను ముఖ్యమంత్రి కావడానికి కారణం kodangal నియోజకవర్గం కాబట్టి ఆయన డెవలప్ చేద్దామనే ఆలోచనతోటి ఉన్నాడు అంతే.
ఉమ్. ఉమ్.
ఇక కాకపోతే ఇక వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఏం పడుతుర్రు అంతే.
ఓకే. ఇంతకుముందు ఎమ్మెల్యేగా రేవంత్ రెడ్డి అన్న ఓడిపోయినప్పుడు పట్నం నరేందర్ రెడ్డి ఉండ్రి.
అవును, ఏం చేయలేదు.
ఆయన ఉన్నప్పుడు ఎట్లా చేసిండు మరి?
మా రోడ్లు ఇవన్నీ వేసింది కూడా రేవంత్ రెడ్డి. ఆయన ఏం చేయలేదు.
ఆ.
గవర్నమెంట్ ఇది అది గవర్నమెంట్ పథకాలు ఇప్పుడు కేసీఆర్ ఏం అమలు చేసిండో అది ఒకటే కంటిన్యూ ప్రతి విలేజ్కి అందింది.
ఆ. ఆ. ఓకే. అంటే అప్పుడు పథకాలు ఇప్పుడు వస్తున్నాయా?
అవును, కంటిన్యూ ఉన్నాయి.
అది కేసీఆర్ టైంలో ఉన్న పథకాలు ఇట్లా.
వస్తూనే ఉన్నాయి కదా. ఇప్పుడు రైతు బంధు, రైతు బీమా ఇవన్నీ వస్తూనే ఉన్నాయి కదా, వేస్తలేడా?
ఉమ్. ఆ. ఓకే.
ఇంకేంటన్నా మీ సమస్యలు మీ ఊరికి?
సమస్యలు ఏం లేదన్న, మొత్తం రోడ్లు డెవలప్మెంట్ అవుతున్నాయి. kodangal నియోజకవర్గం రాష్ట్రం కూడా బాగుపడుతుంది. రేవంత్ రెడ్డి ఆయనకు టైం ఇవ్వాలి. ఆయనకు టైం ఇవ్వకుండా కన్నా ముందే మీరు ముందుకు ముందే ఆయన షురు చేద్దామని పోయేటాలకల్లా ఆయనకు అడ్డమే పోతున్నారు. ఏంది ఇది? ఇప్పుడు మీరు 10 సంవత్సరాలు బీఆర్ఎస్ వాళ్ళు చేసిర్రు. వాళ్ళు చేసినప్పుడు కూడా వీళ్ళు అడ్డం అయితే పోలేదు కదా.
ఎవరు, రేవంత్ రెడ్డి వాళ్ళ లేకపోతే congress వాళ్ళు అంటున్నారు?
రేవంత్ రెడ్డి వాళ్ళు, congress వాళ్ళు కూడా పోలేదు, బీజేపీ వాళ్ళు కూడా.
నమస్తే.
ఏం పేరన్నా?
చంద్రప్ప.
చంద్రప్ప. ఎట్లుందన్న రేవంత్ రెడ్డి పరిపాలన?
మంచిగానే ఉంది.
పర్లేదా? అన్ని బాగుకైనా 6 హామీలు కాకుండా?
అన్నీ ఓకే మాకు.
ఓకే. కేసీఆర్ పరిపాలన బాగాలేదా? 10 ఏళ్ళు చేసిండు ఆయన.
మాకు ఎలాంటి మంచిగా అనిపించలేదు.
10 ఏళ్ళలో ఒక్కసారి కూడా మంచి అనిపించలే.
మాకు ఆ సంవత్సరం నుండి గిట్ట మంచిగా ఉంది ఇప్పుడు వచ్చింది రేవంత్ రెడ్డి.
ఓకే. ఎప్పుడైనా సీఎం అయిన తర్వాత వచ్చిండా మరి ఇక్కడ?
kodangal వచ్చిండు కదా.
వచ్చిండా? అంటే మీ ఇక్కడ మీ ఏరియాకి వచ్చిండా?
రాలే, kodangal వచ్చిండు.
రాలే. వాళ్ళ తమ్ముళ్ళు అన్నోళ్ళు అందరూ చూసుకుంటారు.
అన్న తిరుపతి రెడ్డి గారు చూసుకుంటారు.
ఓకే. ఈ lagacharla ఇష్యూ ఏందన్న మరి ఇప్పుడు మా తీసేసిండు, జీవో ఎత్తేసిండు.
ఆ ఫార్మా కంపెనీ అంటే కొంతమందికి ఉపాధి లబ్ధి కలుగుతుండే అన్నట్లు.
ఓకే.
అది ఇక వేరే అంత వాళ్ళు అన్ని తీయాలనుకున్నారు, తీసేసాను. కానీ అది తీసేది కాదు. కానీ
అంటే ఇక్కడ ఈ గొడవలలో వల్లనే తీసినామని అంటున్నారు వాళ్ళు గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు. అంటే మరి ఇప్పుడు నువ్వు స్థానికునివి కదా, నీకేమనిపించింది అది తీసి ఇప్పుడు IT corridor పెడతా అంటున్నారు?
ఇప్పుడు ఒక 20,000 30,000 మందికి ఉపాధి కల్పిస్తుంది.
ఫార్మా కంపెనీ అంటే కొంతమంది బతుకుతుండ్రు, ఒక ఎడ్యుకేషన్ చదువుకున్న పిల్లలు అనేది బతుకుతుండ్రు అన్నట్లు దాని లోపల.
అంటే భూములు లేకుండా జాబులు ఇచ్చి దాంట్లోనే పెట్టారు, ఆ హోప్ మీకుంది.
చేస్తుండ్రు కదా, చేస్తుండ్రు.
ఓకే.
మరి అది అట్లా చేసినప్పుడు ఇక డెవలప్ యాడుంది చెప్పు? డెవలప్ని అడ్డుకుంటున్నాను అన్నట్టు.
ఓకే. ఓకే. అంటే దీని వెనకాల బీఆర్ఎస్ ఏమైనా ఉందనుకుంటున్నారా? బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ?
100% ఉంటుంది.
ఓకే.
100%.
వాళ్ళేమో లోపల లోపల congress వాళ్ళే చేపిస్తున్నారని మిగతా పార్టీలు అంటున్నారు.
ఇక అంటారు వాళ్ళు, కానీ మాకైతే 100% బీఆర్ఎస్ దాని లోపల ఇన్వాల్వ్ అయిందని చేయాలని.
లోకల్గా అంటే క్యాన్సిల్ చేయాలని. ఓకే. ఇప్పుడు IT corridor పెడుతున్నాడు కదా, మరి దాని గురించి?
ఆయనకు మంచి పేరు వస్తుందని చెప్పి ఈ పని చేస్తారు అంతే.
ఉపయోగం IT దాంతో ఉపయోగం ఉంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ పర్సన్స్ చదువుకున్న వాళ్ళు ఆ ఏరియాలో ఉండే వాళ్ళు కొంచెం డెవలప్ మంచిగా ఉపాధి అనేది కలుగుతుంది కదా.
అవును, వస్తే ఏదో ఒకటి డెవలప్ ఏరియా డెవలప్.
ఏదో ఏది ఫార్మా అన్న కానీ IT అన్న కానీ ఏదన్నా కానీ వస్తే ఉపాధి అయితే కలుగుతుంది 100%.
ఓకే. మొత్తానికి సంవత్సరం రేవంత్ రెడ్డి పరిపాలన బాగుంది అంటారు మీరు అన్ని రకాలుగా.
మంచిగా ఉంది. ఇప్పుడు 2 లక్షల రుణమాఫీ చేసిండు ఏకకాల వచ్చింది.
మీకు వచ్చిందన్న రుణమాఫీ? ఓకే. ఈ ముందర మీ ఊళ్ళో వేరొక ఆమెను అడిగితే ఆమె నాకు సగమే వచ్చినాయి పైసలు, సగం ఇవ్వలేదు.
ఆ బ్యాంక్ ప్రాసెస్ ఎట్లుందో కదా ఇప్పుడు మనము అది సిస్టము కొంత అది అవగాహన లేదు కానీ దాంతో ఎట్లుందో ప్రాసెస్ దాన్ని బట్టి వస్తుంది అన్నట్లు.
ఓకే. నీకు వచ్చిందనా?
నాకు వచ్చింది.
ఓకే. ఇక మిగతా అన్ని స్కీములు ఓకేనా మీకు?
అవు ఇప్పుడు ఆ కరెంట్ బిల్లు ఓకే ఉంది, బస్సు ఓకే ఉంది, గ్యాసు ఓకే ఉంది, అన్నీ ఓకే ఉంది.
గ్యాస్ 3 సిలిండర్లు. గ్యాస్ 500 ఫస్టే పడుతున్నాయి బుక్ చేసింది.
అవు అంటే ఇప్పుడు నా బుక్ చేసిన తర్వాత ఒక వారంకో 2 పడుతుంది, నాకైతే పడ్డాయి.
ఓకే. అంటే ఫస్ట్ తీసుకున్న తర్వాత మీకు అమౌంట్ రిటర్న్ అమౌంట్ వస్తుంది.
ఫస్ట్ ఆ ఫుల్ అమౌంట్ పే చేసినాక తర్వాత పడుతున్నాయి అన్నట్లు. సబ్సిడీ ఏం 950 920 ఏమో తీసుకున్నారు.
ఫుల్ అమౌంట్ ఎంత? 1100 రూపాయలు 920 రూపాయలు. తర్వాత మీకు వారం లోపల మళ్ళీ మిగతా 500 పడుతుంది.
మాకు బ్యాంక్ అకౌంట్లో వస్తున్నాయి అన్నట్టు.
అకౌంట్లో వస్తాయి.
ఎవరెవరి సొమ్మత బట్టి ఎవరెవరి ఆలోచన బట్టి చేస్తారు.
నువ్వు సీఎం అయితే ఏం చేస్తావు చెప్పు కేసీఆర్?
నేనైనా ఎవరైనా కూడా ఎవరు పరిపాలన వాళ్ళు నెరవేర్తిస్తారు కదండి.
అట్లా కాదే, ఇప్పుడు నీ బిడ్డ పెళ్ళికి నేను జైలు వేసిండు అనుకో, నువ్వు సీఎం అయినావు, నువ్వేం చేస్తావు?
చేస్తా. ఏం చేస్తా?
అయ్యి
గొప్ప కూర్చున్నావు, కూర్చునేటినప్పుడు ఆడ కూర్చునేటినప్పుడు ఎవరేం చేస్తారు చెప్పు?
ఏం చేయవా?
ఏం చేస్తారు? ఎన్నుకున్న వాళ్ళు ఎలా పట్టుకోరానికి ఆలోచన చేస్తారు.
బర్లా గొర్రెలా ఎలగొట్టుకురా నీకే చెప్పే.
కానీ ఆలోచన అట్లా వస్తాయి.
అరే నవ్వుతావు ఎందుకు? రైతు బంధు తీసుకుంటలేవా నువ్వు?
అరే తీసుకుంటున్నా.
మరి ఇంకే పింఛన్ వస్తుందా మీ వాళ్ళకి?
కానీ ఇప్పుడు రైతు బంధు ఇంతవరకు వేయలేడన్నా ఏమో.
ఎందుకే లేదు? మీ పటేల్ సాబ్ వేసినా అని చెప్తున్నాడు, అందరు ఫోటోలు.
నా దగ్గర చూపి మరి వేసినట్లుంటే కూడా రెండు విడతలు అవుతుంది కదా ఇంతవరకు వచ్చి.
మరి అడుగు, మీ పటేల్ సాబ్ అనే ఉన్నారు కదా.
నా దాంట్లో చూపి నాకు. రుణమాఫీ వచ్చింది. మా నాయనకు 1,80,000 ఉండే
ఎంత వచ్చింది? మొత్తం అయిపోయింది.
అయిపోయింది. అది చేసిండు, బాగుంది, చేస్తున్నాడు.
మిగతా 6 గ్యారెంటీలు బాగున్నాయా? 6 దాంట్లో అదొకటి కాకుండా
ఇప్పుడు ఆయన చేసింది ఆయన చేసిండు, ఆయన చేసినవి 4 చెప్పినాయి, ఒకటి చేసిండు, 2 చేసిండు, అయిపోయింది. ఇప్పుడు ఈయన చెప్పినాయి 4 చేసిండు, ఇంకా ఉన్నాయి అన్నట్లు.
గ్యాస్ వస్తుందా? పైసలు 500 అంత అంటున్నాడు కదా.
వస్తుంది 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 వస్తుంది.
రోడ్లు గిట్ల అన్నీ మంచిగానే ఉన్నాయా?
బాగుంది ఇప్పుడు.
ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎట్లున్నాడు, సీఎం అయినా ఇంకెట్లున్నాడు రేవంత్ అన్న?
ఇప్పుడు ఇప్పుడు బాగుంది, బాగుంది.
ఇప్పుడే బాగుందా? మంచిగా ఉంది.
అప్పుడు చేయకుండా, అప్పుడు ఆయన చేతిలో అధికారం లేదు కాబట్టి చేయలేడు, చేసి చూపిస్తున్నాడు.
ఓకే,
ఏమంటే ఇది రైతు బంధు ఒకటి వేయలేడు అంతే. ఇప్పుడు
మరి చెప్పు రేవంత్ నాకు డైరెక్ట్ ఏం చెప్తావు?
చెప్పాలి ఇక ఆయనకి పెద్ద మనుషులు అందరు చెప్తుంటే తెలియదా?
చెప్పాయా? అరే మీరు అందరు కలిసినా కూడా ఆయన అసెంబ్లీలో కూర్చున్నాడు, ఇప్పుడు సీఎం అయ్యిండు. ఏం
ఇప్పుడు మాకు వేస్తేనే ఏదైనా ఆసరా అవుతుంది. ఇప్పుడు వర్షన్లు కొన్నికే పైసలు లేవు, పత్తులు అమ్మనికి కూడా రేట్లు లేవు, పత్తులకు కూడా రేట్లు లేవు.
దీని కూడా అదే,
ఏం రేట్లు అవి మనం వాడము, అవి వాడితే చెప్తాము.
దీని కూడా అవేనా? చెప్పు పర్లేదు.
ఏమద్దు మనకు అవసరం.
ఏముందా? సరే, అంటే ఏ నువ్వు వెళ్తారా? పొలిటికల్
కోడేయాలంటే ఎవరు వెళ్ళాలి ముందు?
పొలిటికల్ అదే.
ఆయన కదా పొలిటికల్ లీడర్గా ఉన్న ఆయన అతనే వెళ్తాడు కదా. మనకైతే తెలియదు కదా కోడి పడుతుందని.
అవును,
మరి నువ్వు రేపే ఇచ్చే పొజిషన్లో పెట్టి నైట్కు నైటే కోడేస్తే మేము మా పరిస్థితి ఉంది.
అంటే అది కేసీఆర్ పాలిటిక్స్ అని.
బీసీలు ఆల్రెడీ ఆయన పాలిటిక్సే, ఆయన ప్రభుత్వం ఆయంలోనే కదా.
అవును,
ఇప్పుడు ఆయనే వెళ్ళాలి. మా వాళ్ళు అయితే congress వాళ్ళు అయితే ముందస్తు వెళ్ళారు, నీవే ఉన్నావు కాబట్టి ఆయనే వెళ్ళగలుగుతాడు. ఆయననే కోడు, ఆయన్ని కోడ్ రివైవ్ చేయాలని అతనే చేస్తాడు, ముందుకు పోవాలని ఆయన్నే మొత్తం ఉన్నాడు, పవర్ ఉన్నాడు కాబట్టి ఆయనదే ఏం జరిగినా ఆయన జరుగుతాడు.
వద్దనుకున్న ఆయనే, కావాలనుకున్న ఆయనే.
మాకు బీసీలకు మాత్రం లబ్ధి వచ్చింది కానీ ఎస్సీలకు మాత్రం రాలేదు.
ఇప్పుడు ఈ రేవంత్ అన్న గవర్నమెంట్లో ఏమైనా అయిపోతుందా?
వచ్చిందని అందరికి వచ్చింది, ప్రతి ఒక్కరికి వచ్చింది, ప్రతి ఒక్కరికి.
రైతు రుణమాఫీ
మేము ఉండే ఇండ్లు కూడా ఇందిరమ్మ ప్రేర్ల ఇండ్లే మొత్తం.
ఇవన్నీ అవేనా?
ఈ కాలనీ మొత్తం ఇందిరమ్మ ఇండ్లే.
ఓకే.
ఈ 10 ఏళ్ళు అంటే
మీ దోస్త్ మరి ఎక్కడ ఆయన? ఆయన ఏం కాలేదు అదే, ఆయన ఇదే ఏరియానా ఆయనది?
ఇదే మా వాళ్ళే, నా అల్లుడు అవుతాడు.
మీ వాళ్ళేనా? కాలేదు అది అంటున్నాడు.
తెలియదు. దాన్ని ఎట్లా అంటే
ఆయన డిగ్రీ చదువుకున్నాడు అబ్బా, తెలియదు అంటావు మరి. అన్న ఇక్కడ రానా?
<laughs> డిగ్రీ అని కాదు, పైన పిల్లలకు తెలియదు కానీ ఏంటంటే ఎస్సీలు అనేది చులకనగా చూస్తున్నాను. మాకు ఏముండే ఫస్ట్ ఎస్సీ ఒకటి క్యాస్ట్ పరంగా మాకు అసలు అప్పుడు రాజశేఖర రెడ్డి ప్లేట్ల ఎస్సీ ఎస్టీ కేసు అని ఉండే, అది మధ్యలో తీసి పడేసిండు, మధ్యంతరంగా తీసి పడేసిండు.
ఓకే, క్యాస్ట్ పరంగా వస్తున్నారు. అవును.
ఇప్పుడు మమ్మల్ని ఈడ ఏడైనా గుళ్ళకి కానీ ఏడికైనా వెళ్ళినామనుకో గుళ్ళకి వెళ్ళొద్దు, ఇప్పటికి ఉంది.
ఇప్పుడు కూడా ఉందా అది ఆచారం? అవునా?
మాకు అదే మొత్తం ఎస్ఏ ఎస్ఏ మేము ఈ సైడ్ మొత్తం అదే.
అంటే మీరు అంతా అదేనా? అంటే అంతా కాలనీ మొత్తం కాదు. ఇప్పుడు ఈ ఇష్యూ మరి రేవంత్ అన్న వరకు వెళ్ళలేదా?
మేము రేవంత్ అన్న వరకు పోయినా కూడా మా దగ్గర ఎట్లా ఉందంటే పార్టీలు మా దగ్గర 3 డిఫైండ్ అయి ఉన్నాయి. వాళ్ళు మొత్తం బీసీ ఓసీ మొత్తం మైనారిటీలు ఒకటవుతారు, ఎస్సీలు ఒకటవుతాం కదా, వాళ్ళ లోపల మేము కింద పడిపోతున్నాం అన్నట్టు.
అవును.
మాకైతే అబ్జెక్షన్ చేయలేరు ఇదివరకు, చేసినా కూడా మేము పోయినాము, ఆటలు ఆడినాము, ఏదో చేసినాము. కానీ ఇప్పటికైనా మాకు అవి మధ్య మధ్యలో తడుతూనే ఉన్నాయి, మీరు ఎస్సీలు రావద్దు గుళ్ళకు అనే ఒక ప్రత్యేకంగా ఇవి అయితే మా ఊర్లో గ్రామంలో జరుగుతున్నాయి బీసీల వల్ల.
ఓకే. ఏమైనా అప్లై చేసినావా?
ఏం అప్లై చేయలే.
ఏం చదివినావు?
డిగ్రీ చేసిన. డిగ్రీ
మరి ఏం పోరగాళ్ళంతా 2000 తీసుకున్నాడు 4 ఓట్లు అని అంటున్నారు. మీ తమ్ముడా నువ్వా?
ఎవరు అందరు తీసుకున్నారు కానీ అది ఆ?
ఎవరు ఇచ్చిండ్రు? ఏ పార్టీ వాళ్ళు ఇచ్చిండ్రు? ఏ పార్టీ వాళ్ళు ఇచ్చిండ్రు?
అందరు ఇచ్చిండ్రు, వాళ్ళు ఇచ్చిండ్రు, వీళ్ళు ఇచ్చిండ్రు.
ఇద్దరితో తీసుకున్నావు.
అవును చేసిన.
అసలు ఓటన్నా వేసినావు ఆ రోజు? ఇద్దరు ఇచ్చిరని ఎటన్నా?
ఇచ్చిన అందరికి.
ఎట్లుందన్న రేవంత్ అన్నది పరిపాలన?
రేవంత్ అన్న పరిపాలన మాత్రం అంత మంచి లేదు.
ఓకే రేష్, బీ సీరియస్.
అది
ఉన్నది చెప్పనా?
నిజం చెప్తున్నా, ఉన్నది చెప్తున్నా.
ఆయన కన్ను కొడుతున్నాడు కదా, చెప్పకు.
ఎవరుతున్నారు? రేవంత్ పరిపాలన బాగాలేదు, మాటలు చెప్తున్నారు.
నీది కొడంగలేనా?
kodangal నది ఇదే నందిగామ మాది, మా పెద్ద నందిగామ, ఇక్కడ ఉంటాను.
పక్కా? ఓకే. ఓకే.
ఆయన మాటలు చెప్పిండు కానీ చేసే పనులు జర మంచిగా చేస్తే బాగుంటుంది. ఇక
అంటే ఏం చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు నువ్వు?
ప్రజలకు మంచి చేయాలి, అది వాళ్ళు అనుకున్నది రైతులను మంచి చూసుకోవాలి.
అంటే 6 గ్యారంటీలు ఇచ్చిండ్రు కదా, దాంట్లో ఏది చేయలేదా? లేకపోతే ఆయన
ఏది బస్సు ఫ్రీ ఒకటే చేసిండ్రు అట్లా, దానివల్ల లాభం లేదు.
దానివల్ల ఏం ఉపయోగం లేదా? ఓకే.
అదే హాఫ్ టికెట్ పెట్టింటే ఇద్దరికి సరసంగా ఉంటే బాగుంటుందని ఆలోచన.
ఎవరికి? ఆడోళ్ళకి మొగోళ్ళకి.
మొగలకి పూర ఫ్రీ కాకుండా సగం పెట్టింటే బాగుంటుంది హాఫ్ టికెట్, అది నా ఉద్దేశం.
ఓకే. ఓకే. మిగతా ఈ సిలిండర్లు ఇట్లా అంత వస్తున్నాయా? కరెంటు 200 యూనిట్లు ఫ్రీ ఉంది, రుణమాఫీ
వస్తున్నాయి. రుణమాఫీ అంటే చేసిన 2 లక్షల వరకు వచ్చినాయి.
వచ్చినాయి. నువ్వేం చదివినావునా?
నేను డిగ్రీ డిస్కౌంట్ చేసిన.
డిగ్రీ. ఈ lagacharla మరి ఇష్యూ మరి అది క్యాన్సిల్ అయింది కదా జియో, మరి ఏంది పరిస్థితి?
అవును.
దానివల్ల అది వచ్చింటే నీకు ఏమైనా జాబ్లు వచ్చేదా లేకపోతే ఏంది?
ఏం విషయం తెలియదు. అది ఫార్మా కంపెనీ అనేది చేస్తాను ఉంటారు, దానివల్ల రైతులకు నష్టం జరుగుతుందని అనుకున్నారు. ఆయన దగ్గర పోరాటం చేసిన మొన్న.
ఓకే. అంటే నీ అభిప్రాయం ఏంది?
నా అభిప్రాయం అంటే
అంటే నీ kodangal డెవలప్ అవుతుందా దానివల్ల అని, లేదంటే కాదా?
దాని అవుతుందేమో అని చెప్పలేము ఇక ఫ్యూచర్ రా.
ఏదైనా సరే ఇప్పుడు kodangal కాదు, ఎక్కడైనా భూమి లేకపోతే ఏ ఇది పెట్టలేరు అసలు, అది అందరికి తెలిసిన విషయమే.
అవును.
ఇక్కడ ఏం జరిగింది అది మ్యాటర్?
ఇక్కడ అంటే రైతులకైతే నష్టం జరుగుతుంది అన్నట్లు అక్కడ.
ఓకే.
వాళ్ళ సొంత భూములు కదా, ఆ భూములు పోతాయి అన్నట్లనే వాళ్ళు మా భూములు మాకు కావాలి.
అంటే రేట్ తక్కువ ఇస్తున్నారా? రేట్ తక్కువ ఇస్తున్నారా మన గవర్నమెంట్ పరంగా?
గవర్నమెంట్ అంటే 2 లక్షలు ఇస్తాను, 20 లక్షలు మొన్న కదా మొన్న మీటింగ్లో.
అవును.
అది కాకుండా మా భూములు మాకే ఉండాలి అని రైతులు వాళ్ళ ఆందోళన చెందుతున్నారు అట్లా.
ఓకే.
అది
ఇప్పుడు నువ్వు రేవంత్ అన్నకి ఏం చెప్పగలుగుతున్నావు?
ఆయనకి దిప్పుడైతే నాకు అంత అనిపిస్తలేదు.
అంటే ఇది చెయ్యాలి అని అనుకున్నావు కదా నువ్వు, ఇది బాగాలేదని.
అంటే ప్రజలకు మంచి చేయాలని కోరుతున్నాను అయితే.
అదే ఆ మంచి ఏందో నువ్వు సూచనలు చేస్తే మా ఛానల్ నుంచి ఆయన చూస్తాడు, నీకేం ఫోన్ చేయడు, చూస్తాడు అంతే.
అదే చూసుకోగానే ఏదైనా కానీ ఆయన వచ్చిన, ఈ కేసీఆర్ వచ్చినా ఆయన వచ్చినా ఎవరు కానీ ప్రజలకు మంచి చేసేది నా ఉద్దేశం అంతే.
అంటే కేసీఆర్ మంచి చేసిండు అన్న 10 ఏళ్ళలో?
చేసిన ఆయనకు చేసిన ఆయన మంచి చేసిన.
నువ్వు బీఆర్ఎస్ పార్టీయా పక్కా?
అవును, బీఆర్ఎస్.
ఇంతకుముందు నరేందర్ అని ఉండే కదా ఎమ్మెల్యే, ఆయన 5 ఏళ్ళు మంచిగా చేసిండన్న, పర్లేదా?
అవును, నా మంచి చేసిండు.
అంటే రోడ్లు గీట్లు మీకేమన్నా సమస్యలు ఉంటాయి ఇట్లా?
ఏం లేదు, రోడ్లు గిట్ల మంచి చేసిండు.
మరి వీడంతా మట్టి రోడ్డు ఏమన్నా వస్తుంటే ఇక్కడ చౌరస్తా కానీ,
ఏడా అది అప్పుడు వేసిండ్రు, ఇప్పుడు వేసిండ్రు కాబట్టి అట్లున్నది అది.
అంటే ఆయన ఉన్నప్పుడు వేసి తర్వాత తీసుకుపోయింది అది.
ఏమో చెప్పలేము మరి, ఎవరు తీసుకుని తెలియదు కదా. మరి ఓకే,
ఓకే. అంటే ఎమ్మెల్యేగా అయితే పనికొస్తాడా రేవంత్ అన్న, సీఎంగా కాకుండా?
ఎమ్మెల్యేగా ఉండొచ్చు ఇక.
అంతే. నెక్స్ట్ సీఎం ఎవరు కావాలనుకుంటున్నావు?
నెక్స్ట్ సీఎం అయితే ఈ కేసీఆర్ రావాలి, అది చేస్తలేడు కాబట్టి నేను ఏమంటా నెక్స్ట్ ఇయర్ అయితే కేసీఆర్ వస్తే బాగుంటుంది.
అంటే ఈయన చేస్తలేడు అంటున్నావు కదా, మళ్ళీ కేసీఆర్కేనా?
అవును, అలా ఆయన కానీ మంచి వారు లేరు అట్లా ఇక.
ఇంకెవరు లేరా బీఆర్ఎస్ పార్టీలో? ఓకే.